పట్టణ ప్రజలందరికీ మహాత్మా గాంధీ జయంతి నాడు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు గాంధీ పుట్టినరోజు కాబట్టి మేము కూడా నాగర్ కర్నూల్ పట్టణ అభివృద్ధి గురించి ఆలోచించి ఈ రోజు నుంచే ఏవైతే పెండింగ్ రోడ్లు పూర్వ ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ రోడ్లు తోపి పెట్టినారో అవి ఈరోజు మంచి రోజు కాబట్టి, గాంధీ పుట్టినరోజు కాబట్టి, మనకు స్వతంత్రంలో పోరాడిన వ్యక్తి కాబట్టి మనం కూడా పట్టణంలో ఉన్న ఎటువంటి సమస్యలున్నా ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని ఆలోచనతో ఈ రోజు ఇరవై నాలుగో వార్డులో ఇవాళ రోడ్లు మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి శంకుస్థాపన జరుగుతుంది. ఈ రోజు నుంచి నెల రోజుల్లో కూడా నాగర్ కర్నూల్లో తవ్వి పెట్టిన రోడ్లు అన్ని కూడా ఫినిష్ చేస్తామని చెప్పి, అదేవిధంగా పట్టణానికి సంబంధించిన నీళ్ల సమస్య అయినా, కరెంటు సమస్య అయినా, లైట్ల సమస్య అయినా, ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి సమస్యలున్నా పట్టణానికి సంబంధించి తీరుస్తామని మీ అందరికీ ఈ యొక్క వార్డు నుంచి మీ అందరికీ నాగర్ కర్నూల్ పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించండి. తప్పకుండా ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో మనకు ఎటువంటి సమస్య లేకుండా అన్ని తీర్చుకుందామని మీ అందరికీ కోరుకుంటూ, రేపు రాబోయే దుర్గామాత నవరాత్రులకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తుంది.